BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అంబెడ్కర్ ఒకవైపు నడిపిస్తుంటే మన బతుకులు ఇంకోవైపు నడుస్తున్నాయని మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు. మనల్ని అంబెడ్కర్ ఒకవైపు నడిపిస్తుంటే మన బతుకులు ఇంకోవైపు నడుస్తున్నాయని డాక్టర్ ఆల్ఫ్రెడ్ రాజు పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని రాత్రి అంబేద్కర్ నాటికకు ముఖ్య అతిథులుగా హాజరైన డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఎమ్మిగనూరులో పెద్ద ఎత్తున నిర్వహించినందుకు చాలా ఆనందపడ్డానని, కానీ డీజేలతో అంబేద్కర్పై రక్త చరిత్ర రక్త చరిత్రకు అనే పాటను మన వాళ్ళు విపరీతంగా డ్యాన్స్ వేస్తుంటే చాలా బాధపడ్డానని, ఆ పాటను దిగమింగుకోవడానికి కూడా చేత కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సోదరుల ఆధ్వర్యంలో అంబేద్కర్ గురించి నాటిక వేస్తున్నారంటే చాలా ఆనందపడ్డానని తెలిపారు. అంబేద్కర్ ఒకవైపు నడిపిస్తుంటే మన బతుకులు ఇంకోవైపు నడిపిస్తున్నాయని ఇది బాగా గమనించాలని కోరారు. మనము మనమే అనుకుంటే అంబేద్కర్ రాజ్యాంగం రాసేవాడే కాదన్నారు. మనమే అనుకుంటే ఇంత గొప్ప రాజ్యాంగంలో మనం ఉండేవారం కాదన్నారు. ఈరోజు మనము మనమే అనుకుంటామన్నట్టే అది ముమ్మాటికి పొరపాటు అని, అది మార్పు చెందితేనే మన జీవితాలు బాగుంటాయని తెలిపారు. సోదరులు ఆల్ఫ్రెడ్ రాజు ఆల్ ఇండియా క్రిస్టియన్ రాష్ట్ర కార్యదర్శి అన్నారు. అందుకోసం సంతోషంగా ఉందని, కానీ నేను జమాతే ఇస్లాం మత రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నానని, వికలాంగులకు రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఉన్నానని, వారి హక్కుల కొరకు వారి పెన్షన్ల పెంపు కొరకు వంద కిలోమీటర్ల పాదయాత్ర చేశానని, అది ఏ పార్టీ కానీ వారు కానీ పెన్షన్ కోసం ఆరు వేలకు పెంచారని డిమాండ్ చేస్తారు, లేదంటే వెయ్యి కిలోమీటర్ల పాదయాత్ర చేస్తామని తెలిపారు. కానీ ఎన్నికలు అయిన తర్వాత కూటమిలో టీడీపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు వికలాంగులకు ఆరు వేల పెన్షన్కు పెంచుతూ ఇచ్చిన హామీని నెరవేర్చారని, అందుకు అనుగుణంగా వికలాంగులు ఆరు వేల పెన్షన్ కూడా అందుతున్నారని తెలిపారు. అలాగే బేడ బుడగ జంగాల వారికి ఇచ్చిన హామీ మేరకు ఎస్సీ వర్గీకరణలో చేరుస్తూ అసెంబ్లీలో సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టిన బిల్లును ఆమోదించి గవర్నర్కు పంపడం వంటి అంశాలతోనూ ఎన్నో సంవత్సరాల నుండి ఉన్న మాదిగ అన్న పదాన్ని తొలగించి పద్మశ్రీ మాదిగ అన్న పదాన్ని నిజం చేసిన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆశయాలు నెరవేర్చేందుకు ఎన్నో సంవత్సరాల నుండి వర్గీకరణ కోసం ఎదురు చూస్తున్న మనకు వర్గీకరణ చేసినందుకు కృతజ్ఞత కోసం తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందన్నారు.
కోసమని ఆదరి నుంచి కర్నూలు యాత్ర పోరుబాటు యాత్ర చేసి గెలిచిన తర్వాత ఏ పార్టీ అయినా కానీ ఆరు వేలు పెన్షన్ ఇవ్వకుంటే వంద కిలోమీటర్లు కాదు వెయ్యి కిలోమీటర్ల యాత్ర చేస్తానన్న దానికి పెద్దలు నాయకులు చంద్రబాబు నాయుడు గారు మాకు మాట ఇచ్చి ఆరు వేలు పెన్షన్ ఇవ్వడం మూలంగా, ఆ ఆరు వేలు పెన్షన్ మొదటి నెల తీసుకోవడం మూలంగా, దాంతోపాటు ఎన్నో సంవత్సరాల నుంచి బుడగ జంగాల విషయంలో ఎస్సీ ఏగా గుర్తించి అసెంబ్లీలో తీర్మానం చేసి కేబినెట్ సమావేశంలో అది గవర్నర్ పంపించడము, దానికి కూడా కారణంగా ఎన్నో సంవత్సరాలు మాదిగా అన్న పదాన్ని బలంగా బయటికి నడిపినటువంటి మా పెద్దలు మందకృష్ణ శ్రీ పద్మశ్రీ మాదిగా, పద్మశ్రీ మాదిగా, పద్మశ్రీ మాదిగా అనిపించుకున్నటువంటి పెద్దలు మందకృష్ణ గారు గారు ఆశయాలు నెరవేర్చినందుకు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఏనాడు తెలుగుదేశం ఓటేలే నేను, ఏనాడు ఎవరికి జైకొట్టలే. కానీ ఈరోజు కృతజ్ఞత కోసం మొట్టమొదటిది వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇచ్చినందుకు వాళ్ళు కూడా బుడికి అదే బుడికి టైం చెప్తున్నది. రెండోది మాదిగలకు ఎన్నో సంవత్సరాలు కష్టాలు పడ్డారు, వాళ్ళకి ఇచ్చినటువంటి వర్గీకరణ ఫలితాల కోసమని, బుడగ జంగాలు నా అన్నదమ్ముల కోసమని నేను పార్టీ చేరడం జరిగింది. రాబోయే దినాల్లో ఇంకా ఎన్నో ఆశయాల కోసం ఎవరి కాళ్ళన పట్టగలను, ఎవరి కాళ్ళన తీసి అవతల పారేయగలని శక్తి ఉంది. ఇవన్నిటికీ ఏక కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. గుండెల నిండా నింపుకునేవాడిని నేనే నింపుకోవడం కాకుండా.